ఈరోజు కార్తీక మాస మొదటి సోమవారము శివాభిషేకము, రుద్రాభిషేకము జరపబడినది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వారి భక్తులందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్య ఇచ్చి స్వామివారు పిల్లా పాపలతో, గృహాలతో, ధనముతో స్వామివారు ఎల్లవేళలా చల్లగా చూడుగాక. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పోచమ్మ బస్తి వెంకటేశ్వర నగరు ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఆకాశ దీప మహోత్సవము జరపబడుతున్నది. ఈ నెల రోజులు స్వామివారికి ఎంతో ఘనంగా వైభవంగా జరపబడుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చల్లగా దీవించాలి. జై శ్రీమన్నారాయణ. జై.